హాయ్ అండి, welcome to my channel. ఇవాళ చింతచిగురు కోడిగుడ్డు కర్రీ చేస్తున్నా. చింతచిగురు ఒక కప్పుడు తీసుకున్నా, 4 పచ్చిమిర్చి, 4 పెద్ద సైజులో ఉల్లిపాయలు తీసుకున్నా. ఉల్లిపాయలు ఎక్కువనే కట్ చేసుకోవాలి, ఎందుకంటే చింతచిగురు పులుపు ఉంటుంది కదా, పులుపు తగ్గడం కోసం ఉల్లిపాయలు ఎక్కువ కట్ చేసుకోవాలి. 4 ఉడికించిన కోడిగుడ్లు తీసుకున్నా. టేస్ట్ తగ్గట్టు కారం, ఉప్పు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నా, పావు టీ స్పూన్ పసుపు తీసుకున్నా. ఉడికించిన కోడిగుడ్లకు ఇట్లా ఘాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు చింత చిగురు ఆకులు లేకుండా చేతులతోనే మెత్తగా నలుపుకోవాలి. కాడలు కానీ ముదిరిన ఆకును కానీ తీసేసుకోవాలి. చింత చిగురు ఇప్పుడే దొరుకుద్దండి, తర్వాత దొరకదు. సంవత్సరానికి ఒకసారి ఈ చింత చిగురు దొరుకుద్ది. చింత చిగురు కోడిగుడ్డు కర్రీ చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చింత చిగురు కోడిగుడ్డు కర్రీ అన్నంలోకి చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. చింత చిగురు మొత్తం నలపడం అయిపోయింది. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా కట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. ఇందులో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులోనే ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కలర్ మారేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకొని అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇందులోనే కారం, ఉప్పు వేసుకోవాలి.
ఇప్పుడు ఉడికించిన కోడిగుడ్లు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇందులో చింతచిగురు వేసి కలపాలి. చింతచిగురు కోడిగుడ్డు కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇందులో వాటర్ పోసుకొని అంతా కలిపి ఉల్లిపాయలు ఉడికేంత వరకు మూత పెట్టి ఉంచాలి. అడుగంటకుండా మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఉల్లిపాయలు ఉడికినాయి, ఆయిల్ కూడా తేలింది. అడుగంటకుండా ఇదంతా కలుపుకోవాలి. అంతేనండి చింతచిగురు కోడిగుడ్డు కర్రీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.